అలాగే ఈ శారీకి వచ్చేసి మనం బ్యాక్ ఎలా చేసామంటే కట్ వర్క్ చేసాం. చాలా సింపుల్గా కస్టమర్ అయితే నాకు చాలా సింపుల్ కావాలన్నారు, అందుకని వాళ్ళ కోసం ఇలా చేసామండి. చూడండి, ఫ్రంట్ నెక్ కూడా చాలా నీట్గా చిన్నగా వచ్చింది. మనం కట్టుకుంటే కానీ దీని అందం అనేది ఎలా ఉందో అర్థమవుతుంది. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
Hi అండి, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు N4 ఎంబ్రాయిడరీ. ఈరోజు మీ ముందుకు మరొక మంచి వర్క్తో వచ్చానండి. చాలా సూపర్ వర్క్ ఇది. చూడండి, హ్యాండ్స్కి లైట్ హెవీగా, అలాగే నెక్కి వచ్చేసి చాలా సింపుల్గా అడిగారండి కస్టమరు. శారీ ఏంటంటే లైట్ పర్పుల్ కలర్లో ఉంది, కానీ మనం దానికి బ్లౌజ్ వచ్చేసి హాఫ్ పట్లు పింక్ కలర్ తీసుకున్నారు వాళ్ళు. తీసుకున్న తర్వాత మనకి కలర్స్ ఎక్కువ యాడింగ్ చేయడానికి లేదు. నేను కస్టమర్ని అడిగాను, ఏదైనా ఒక కలర్ యాడింగ్ చేస్తే మీ బ్లౌజ్ అనేది బాగా వస్తుందని యాడ్ చేయమంటారంటే, బ్లౌజ్ బాగా వచ్చే పని అయితేనే యాడ్ చేయమన్నారు కస్టమర్. అప్పుడు నేనేం చేశానంటే ఏ కలర్ యాడ్ చేయాలనేది చూసి గ్రీన్ కలర్ యాడ్ చేశాను. గ్రీన్ కలర్ యాడ్ చేసిన తర్వాత pink colour plus light purple colour, అంటే లైట్ పింక్ టైప్ వస్తుంది అది, అంటే బేబీ పింక్ టైపు, కానీ లైట్ పర్పుల్ కలరే. కెమెరాలో మనకి ఇలా కనపడుతుంది. ఎట్లా సూపర్గా వచ్చిందంటే మేమంతగా అనుకోలేదు అసలు ఎంత సూపర్గా వస్తుంది అని చెప్పేసి. కస్టమర్ కూడా ఈ వర్క్ చేసేటప్పుడు అక్కడే ఉన్నారు, కాసేపు ఉన్నారు. నేను చూస్తాను, మిషన్ కొత్త కదా, నేను కూడా ట్రై చూస్తానన్నారు. ఆవిడ కూడా అక్కడే ఉన్నారండి. చాలా అంటే చాలా బాగా వచ్చేసింది. చూడండి, టూ హ్యాండ్స్ ఎంత ఎంత నీట్గా వచ్చాయో. ఫినిషింగ్ అంటే మన మిషన్ అనేది సూపర్గా వస్తుంది. మన హ్యాండ్స్ అయిపోయిన తర్వాత నెక్ పెట్టుకోవడానికి మళ్ళీ ఉపదిస్తున్నాం. ఎందుకంటే ఈ బ్యాక్ సైడ్ మనం వర్క్ చేసిన తర్వాత పేపర్ ఉంటుంది. ఆ పేపర్ మనం పూర్తిగా రిమూవ్ చేసుకోవాలి. అది ఎలాగంటే కొంతమంది చాలా ఇబ్బంది పడుతుంటారు, అంటే ఎలా తీసుకోవాలి, బాగా చిన్న చిన్న వాటిలో కూడా ఉండిపోతుందని. అలా ఏం అవసరం లేదు. చిన్న చిన్న టెక్నిక్స్ వాడితే పేపర్ పూర్తిగా రిమూవ్ చేసేయచ్చు. ఈ వర్క్ చేసిన తర్వాత ఎవరు కూడా ఇబ్బంది పడాల్సినంత అవసరం ఏముండదు పేపర్ తోటి. కొంతమంది న్యూస్ పేపర్ పెట్టుకుంటారు, కొంతమంది ఇంకా ఏదైనా వేరే పేపర్లు పెట్టుకుంటారు, ట్రై చేస్తుంటారు. మనమైతే మాత్రం ఇలాంటి పేపరే పెడతాము, దాన్నే నిదానంగా రిమూవ్ చేస్తాము. రిమూవ్ చేసిన తర్వాత మనం బ్యాక్ ఎలా పెట్టుకోవాలో మీకు చూపిస్తాను. కొంతమంది కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే చూడండి, నేను బ్యాక్ ఎలా పెడుతున్నాను అనేది. బ్యాక్ నెక్ అనేది ఓ పెద్ద విద్య, బ్రహ్మ విద్య అయితే ఏం కాదు. జస్ట్ కొత్త వాళ్ళైనా సరే సింపుల్గా పెట్టేసుకునే మెథడ్ ఇది. సింపుల్గా పెట్టేసుకోవచ్చు. మన క్లాత్ సెట్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ ఎలా ఉందో బ్లౌజ్ అలానే బాల్లో పడుకోబెట్టేసి ఫస్ట్ వీపు కొలతలు ఏదైతే ఉందో వీపు తీసుకొని తర్వాత మన డీప్ దగ్గర ఒక చిన్న గీత పెట్టుకోవాలి.
మన వీపు అంటే నడుము ఎంత ఉందో ఆ కొలత నుండి కరెక్ట్ సెంటర్ పాయింట్ ఒక చిన్న మార్క్ చేసుకొని డీప్ దగ్గర నుండి పైకి లెంత్ గీత గీసుకోవాలి. గీత గీసుకుంటే మనం బ్లౌజ్ని బట్టి, అంటే మనకి చిన్న బ్లౌజ్ వచ్చిందా, మీడియంగా వచ్చిందా, లేదంటే ఇంకొంచెం పెద్ద బ్లౌజ్ వచ్చిందా, మనం చూస్తేనే మనకు అర్థమైపోతుంది. అంటే కొత్త వాళ్ళైతే ఈ కొంచెం కనిపెట్టలేరు అనమాట, అంటే చూసుకోలేరు. ఇలా మనం కంపల్సరీగా చూసుకున్నప్పుడు మనకు అర్థమైపోద్ది, ఇది మీడియంగా ఉందా లేకుంటే కొంచెం హెవీగా ఉందా. నాకు వచ్చిన ఇప్పుడు ఈ కొలతలు పెట్టే బ్లౌజ్ అయితే కొంచెం హెవీగా ఉంది, దానికోసం నేను మ్యాక్సిమం 6 పెడతాం మీడియం అయితే. దీనికి కొంచెం ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెడతాం, అంటే 6.5 పెడతాము. అటు 6 బాతికి ఇటు అటు 3 బాతికి ఇటు 3 బాతికి టోటల్ వచ్చేసి 6.5 వస్తుంది. ఇలా చిన్న చిన్న టెక్నిక్స్ తోటే నీట్గా గీసుకోవచ్చు. దాని మార్కింగ్ అనేది మనం మార్కింగ్ ఎక్కడైతే గీసుకుంటామో గీసుకున్న తర్వాత మనకి వర్క్ అనేది చేయడానికి నీట్గా ఉంటుంది. అక్కడ చూస్తున్నారు కదా ఎలా పెడుతున్నాను అనేది, చిన్న చిన్న మార్కులు. ఇది వచ్చేసి మన సంఖ మార్క్ అనమాట. కింద నడుము దగ్గర నుండి సంఖ దగ్గరకు వచ్చేసరికి 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది. దాన్ని బట్టి చిన్న చిన్న ఇది బ్యాక్ నెక్ మీరు చూస్తున్నారు కదా, మనం ఏదైతే మార్కింగ్ చేసామో సేమ్ అలానే వస్తుంది. మనం ఏదైతే వర్క్ పెట్టామో అయితే నెక్ అయితే చాలా సింపుల్గా ఇచ్చేసామండి. అంటే కస్టమర్ హెవీగా నాకు వద్దండి, కొంచెం చాలా సింపుల్గా ఇవ్వమన్నారు. అందుకోసమని మనం ఈ చిన్న కట్టు వర్క్ చేయాల్సి వచ్చింది. చూడండి బుటీస్ కూడా.
హాయ్ అండి, welcome to N4 embroidery. ఈరోజు మనకు కస్టమర్ పంపించారండి మేడం గారు. ఆ శారీ ఎలా ఉందో సూపర్గా ఉంది, మీకు చూపిస్తారండి. ఎందుకంటే శారీ ఫ్యాన్సీ టైప్ ఇలా పంపించారు. అంటే టిష్యూ టైప్ ఉందండి ఫ్యాన్సీ శారీ అయితే చాలా సింపుల్గా ఉంది. పర్పుల్ లైట్ కలర్ సూపర్గా ఉంది శారీ. ఈ శారీకి ఈ బ్లౌజ్ అండి. ఈ బ్లౌజ్కి మనం ఎలా వర్క్ చేసామనేది మీకు నేను చూపిస్తాను. ఇది చూడండి, హ్యాండ్స్ వేసాం. ఈ మేడం గారు వచ్చేసి చాలా సింపుల్గా కావాలన్నారు. అయితే మనం సింపుల్లోనే ఇలా వర్క్ డిజైన్ చేసామండి. ఈ గ్రీన్ కలర్ అనేది మన శారీలో లేదు, కానీ ఈ శారీకి డిజైన్ అట్రాక్షన్ కోసం మనం స్పెషల్గా కేర్ తీసుకున్నాం. అలాగే కస్టమర్ కూడా ముందే తెలియపరిచామండి, ఈ కలర్ వేస్తున్నాం మీరు చూసుకోండి అని చెప్పేసి. కస్టమర్ కూడా మనకు ఓకే అన్నారు. ఓకే అన్న తర్వాతనే మనం ఈ డిజైన్ వేయడం జరిగింది. డిజైన్ ఎలా ఉందో చూడండి, ఇదిగో 2 హ్యాండ్స్. అలాగే నెక్ వచ్చేసి బ్యాక్ సైడ్ నెక్ వచ్చేసి చాలా సింపుల్గా ఇచ్చామండి. అది కూడా కట్ వర్క్. కట్ వర్క్లో చూడండి, చాలా సింపుల్ అంటే సింపుల్గా ఇచ్చేసాం, మీరు కనపడుతుంది కదా. అలాగే దీనికి తగ్గ బుటీ కూడా ఇచ్చామండి. శారీలో ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ యాడ్ చేసుకుంటూ మనం ఎక్స్ట్రా గ్రీన్ కలర్ యాడ్ చేసాం. అది కూడా కస్టమర్కి తెలియపరిచాం. చూడండి ఫ్రంట్ నెక్ ఎలా ఉంది. ఫ్రంట్ నెక్ కూడా చాలా నీట్గా వచ్చిందండి. స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఎంత నీట్గా వస్తుందంటే ఆ కస్టమర్ సాటిస్ఫై అవ్వాల్సింది కంపల్సరీ, ఎందుకంటే వాళ్ళు ఇలానే అడిగారు కాబట్టి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే ఒక చిన్న లైక్ చేయండి. Thank you.